దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడును నైనా యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని యొక్క పరలోకపు వాక్కులను ధ్యానము చేయుటకు ప్రభు మనకిచ్చినటువంటి ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో ప్రతిదినము దేవుని వాక్యము వింటూ ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, మీరంతా బాగున్నారు కదండి? ప్రతిదినం దేవుని వాక్యము కొరకు మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుని ఆత్మ నడిపింపును బట్టి నేను నిలవబడుతూ ఉన్నాను. కొన్ని మాటలు మీకు తెలియచేస్తూ ఉన్నాను. కేవలం ఈ సందేశాలు మీకు మాత్రమే అని అనుకోమద్దండి. ఎందుకంటే ప్రకటించే నాకు కూడా ఈ పాఠములు పరిశుద్ధాత్ముడైన దేవుడు నిలవబడుతున్నప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి మాట నీకు మాకు అని గ్రహించి నేను, మేము, మీరు దేవుని రాకడకు సిద్ధపడదాం. దినములు చాలా త్వరితంగా గతించిపోతూ ఉన్నాయి. రాకడ అతి సమీపముగా ఉంది. ప్రపంచపు పోకడ చాలా సమీపముగా ఉంది. ఇలాంటి దినాలలో సత్యవాక్యమును చేతపూని ప్రభువుకు సాక్షిగా బ్రతుకుదాం, నిత్యత్వాన్ని స్వతంత్రించుకుందాం. ఈరోజు మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, ఈ లోకములో ఏది సత్యము? ఈ లోకములో ప్రభువునందు ప్రియులారా, సత్యము పర్యాయపదము, నిజము, నిజము, వాస్తవము, ఇలాంటి రకరకాలైనటువంటి పర్యాయ పదాలు ఉన్నాయి. కానీ బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తున్నప్పుడు సత్యము అనే పద సంబోధన కొన్ని చోట్లలో ఉంది. అందుకే ఏది సత్యం అన్న విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేస్తే, లోకంలో సత్యము కన్నా అసత్యమే, నిజము కన్నా అబద్ధమే ఎక్కువగా విహరిస్తూ ఉంటుంది కదండి. లోకంలో ఒక నానుడుంది, నిజమట ఇంటిలో నుంచి బయటికి వెళ్ళి చెప్పులు వేసుకునేసరికి అబద్ధం ఊరంతా తిరిగేసి వచ్చేస్తుందట. ప్రస్తుత దినాలలో ఈ సోషల్ మీడియా చేతిలోకి వచ్చిన తర్వాత పిచ్చివాడి చేతిలో రాయి ఉన్నట్టుగా అది ఎంత నిజమో ఎంత వాస్తవమో గ్రహించుకోకుండా ఒక విషయం మన దృష్టికి రాగానే మన చేతిలో ఫోన్ ఉంది అని, కొంత నెట్ బ్యాలెన్స్ ఉంది అని వెంటనే దాన్ని షేర్ చేసేస్తూ ఉంటాం, ఇతరులకు తెలియచేస్తూ ఉంటాం. అది ఎంతవరకు సమంజసమో ఆలోచించండి. ఒకసారి చాలా దినాల క్రితం వాట్సాప్లు ఉన్నాయి కదండి ఇప్పుడు, దానిలో పాస్టర్స్ అంతా ఒక గ్రూపు అని, విశ్వాసులంతా ఒక గ్రూపు అని, ఒక ప్రాంతపు వారంతా ఒక గ్రూపు అని, ఇలాగా గ్రూపులలో మమ్మల్ని కూడా వారికి నచ్చిన రీతిగా యాడ్ చేసుకుంటే మేము ఏదో దేవుని మాట బయటికి వెళ్తుంది కదా అని ఆ గ్రూపులో ఉన్నప్పుడు కొంతమంది ఆ గ్రూపులలో కొంతమంది పాస్టర్ పిల్లల గురించి, వారి కుమార్తెల గురించి అసభ్యకరంగా, చూడండి వాళ్ళ నాన్న ఎంత మంచి పరిచర్య చేస్తాడో, వాళ్ళ అమ్మాయి ఇలాగా అని కొన్ని వార్తలు పెడితే, నేను సహజంగా వాట్సాప్లో ప్రతి వార్తకు వెంటనే ప్రతిస్పందించను. కానీ గ్రూప్లలో ఎన్నో వస్తూ ఉంటాయి, కానీ ఆ వార్తకు వెంటనే స్పందించాను. వెంటనే అతని నెంబర్ కూడా ఉంటుంది కదండి పెట్టిన అతనికి, అతనికి సపరేట్గా ఒక మెసేజ్ పెట్టాను. సోదరుడా, ఒక పెళ్ళి కావాల్సిన అమ్మాయి యవనస్తురాలు, అది ఎంత సత్యమో నీకు తెలియదు, ఒకవేళ నీకు తెలిసినా అది నీ మనస్సులో పెట్టుకో, దాన్ని ఎందుకు ఇలాగ గ్రూప్లో బహిర్గతం చేసావు అని నేను అతన్ని హెచ్చరిస్తే అతను ప్రతిస్పందించి అంటున్నాడు, నాకన్నా ముందే ఇది అనేక గ్రూపుల్లో హల్చల్ చేస్తుంది అన్నారు. అంటే ఎవడో తప్పు చేశాడు, అదే తప్పు మేము కూడా చేస్తామనా? సో అది కరెక్ట్ కాదు. ఏది సత్యమో, కొన్నిసార్లు సత్యము అనబడేటటువంటిది కూడా మౌనంగా ఉంటుంది, అది కూడా మీరు గమనించండి. రండి వాక్య భాగంలోనికి వెళ్దాం. ఏవి సత్యమైనవో బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి. ఇదివరకే చాలా సంగతులు మీతో మాట్లాడాను. ఇప్పుడు కూడా కొన్ని సంగతులు చెప్పడానికి నేను నిలిచి ఉన్నాను. ఆత్మదేవుడు సహాయము చేయునుగాక. మొదటి విషయానికి వెళ్దాం ప్రియులారా. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై రెండవ వచనానికి ఒకసారి మనం వద్దాం. నూట పంతొమ్మిది నూట నలభై రెండవ వచనము.
నీ నీ నీతి శాశ్వతమైనది,
నీ నీతి శాశ్వతమైనది,
నీ ధర్మశాస్త్రము
నీ ధర్మశాస్త్రము
కేవలము సత్యము.
కేవలము సత్యము. మొదటిది ప్రియులారా, ఈ లోకములో అసత్యాలు ఎన్నో హల్చల్ చేస్తున్నాయని చెప్పాను. అంటే విహరిస్తూ ఉన్నాయి, సంచరిస్తూ ఉన్నాయి, తిరుగుతూ ఉన్నాయి. కానీ మరుగైన నిత్యము నిలిచుండే సత్యమేంటో తెలుసా? దేవుని వాక్యము. అవును ప్రియులారా, ఈ మాట మరలా నేను జ్ఞాపకం చేస్తున్నాను. సత్యమైనది దేవుని వాక్యము. అందుకే అక్కడ రాయబడింది, మీరు చూశారో లేదో, నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము. నేను ఇదివరకు ఈ సత్యము అనే విషయాన్ని మాట్లాడుతూ యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో మూడో వచనానికి వెళ్తున్నప్పుడు, నా ప్రియ ప్రభుల వారు యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో సత్యమందు వారిని ప్రతిష్ఠించుము, నీ వాక్యమే సత్యము అని అంటాడు. దేవునిందు ప్రియమైన వార్లారా, ఈ లోకములో దాదాపు నాకు తెలిసి, నా చిన్న జ్ఞానానికి తెలిసి అసత్యాలే ప్రచురితమైపోతున్న సందర్భాలు లోకములో కోకల్లలున్నాయి. కథలు కథలుగా, కల్పనా కథలుగా, ఇంగ్లీష్లో అంటారు కదండి లాంగిగో అలాంగిగో అని, అనగనగా ఒక ఊరిలో అని చెప్పుకునేటటువంటి కథలే ప్రపంచంలో ప్రచురితమవుతూ దాని చుట్టే సమాజం తిరుగుతూ ఉంది. కానీ ఆధారము కలిగినది, ప్రపంచానికి ఆధారమైనది, ప్రపంచముల యొక్క నిర్మాణమునకు మూలమైనది, మానవుని యొక్క మనుగడకు, మానవుని యొక్క జనన మరణమునకు ఆధారమైనది ఏదైనా ఉంది ప్రపంచములో అంటే అది దేవుని వాక్యము మాత్రమే ప్రియులారా. ఆ వాక్యాన్ని ఆది నుంచి అణచివేయడానికి అనేక దుష్టశక్తులు ప్రభావం చూపుతూ వచ్చాయి. కానీ వారి వల్ల కాదు, కాలేదు ప్రియులారా. మీకు ఇప్పుడు కూడా ఒక విషయం తెలుసు. అప్పుడప్పుడు మన క్రైస్తవ సోదరులు సోదరీమణులు అక్కడ బైబిళ్ళు వంద బైబిళ్ళు తగలబెట్టారు అని, ఇక్కడ ఇలాగని అక్కడ అలాగని మనం చూస్తూ ఉంటాం. ఒక మాట నన్ను చెప్పనిచ్చి ముందుకు వెళ్ళనివ్వండి. ఎవరో ఒక వందో వెయ్యో బైబిళ్ళు తగలబెట్టుట ద్వారా దేవుని వాక్యము అంతరించేది కాదు, అంతరించేది కాదు. ఒక దినాన నేను గిడియన్స్ మీటింగ్స్కి వెళ్ళానండి ఒకసారి. అంటే స్కూళ్ళల్లో, జైళ్ళల్లో, హాస్పిటళ్ళల్లో, ఆయా ప్రదేశాలలో నూతన నిబంధన గ్రంథాన్ని పంచేటటువంటి ఒక మీటింగ్.
ఆ గిడియోన్స్ వాళ్ళు మా దగ్గరికి మందిరానికి వచ్చారు. అయ్యా, మీది చిన్న మందిరమైనా పర్లేదు, చిన్న అర్పణైనా పర్లేదు, ఒక్కొక్క బైబిల్ కాస్ట్ యాభై రూపాయలు. మేము ఇవి పాఠశాలల దగ్గర, జైళ్ళ దగ్గర, హాస్పిటళ్ళల్లో, లాడ్జీలలో ఎక్కడెక్కడో మేము ఉచితంగా పంచుతాం. మీరు ఎలాగూ బైబిల్ పంచుతారు, మీరు సువార్త ప్రకటిస్తారు సేవకులుగా. సంఘము పంచచ్చు, పంచలేకపోవచ్చు. మాకు ఒక యాభై రూపాయలు ఒక్కొక్కరు ఇస్తే మేము బైబిల్ను పంచుతాం కదండి అన్నప్పుడు సంఘాన్ని నేను కొంచెం ఉత్తేజపరిచాను. దేవుడు ఆ బిడ్డలకు ఇచ్చిన దాన్ని బట్టి మేము చాలా చిన్న సంఘం అని ఎన్నో పర్యాలు చెప్పాం కదండి. ఒక వంద మంది కలిగిన సంఘంలో ఒక్కొక్కరం ఒక పది బైబిల్ టార్గెట్ పెట్టుకొని ఇద్దాం అని కొంత ధనాన్ని పదికి మించే ఇచ్చారండి. కొంత ధనాన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇచ్చాం. వాళ్ళు ఒక పాస్టర్స్ అప్లికేషన్స్ అనే ఒక మీటింగ్ పెట్టి ఆ రోజు నన్ను పిలిస్తే నేను అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ మీటింగ్లో ఒక ఆయన సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. ఒక దినాన బైబిల్ షిప్లో ప్రయాణం వెళ్ళిపోతున్నాయట. ఒక గొప్ప భూస్వామి, లేకపోతే ఒక గొప్ప ఆసామి ధనవంతుడు, ఇది మత ఛాందసవాదులు, మతాన్ని మార్చడానికి ఇలాగ చేస్తున్నారు అని ఆ బైబిల్ అన్నీ కొన్నాడట. తనే అన్ని సముద్రపు మధ్యలోనికి తీసుకుని వెళ్ళి ముంచేశాడట. ఈ బాక్సెస్ అన్నీ కూడా సముద్రం మధ్యలో పడేసేశాడు. అంటే ఇవి మనుషులకు చెందకూడదు, చేరకూడదు అని అన్నీ పడేశాడట. అయిపోయింది. దాదాపు వందల బైబిళ్ళు సముద్రపు మధ్యలో మునిగిపోయాయి. అయితే ప్రియులారా, సముద్రంలో ఎన్నో జలచరాచులు ఉన్నాయి కదండి. ఆ బాక్సులను కొరికాయి, అవేవేవో అయిపోయాయి. మొత్తం పైన ఆ సముద్రపు మధ్యలో నుంచి ఒక గ్రంథం, యోహాను సువార్త. ఆ దినాల్లో యోహాను సువార్తలు చిన్నవి ఉండేవి, బాగా చక్కటి కలర్ ఉండేది. అది కొట్టుకొచ్చి ఒడ్డున పడిపోయింది. ఏ వ్యక్తి అయితే ఈ మధ్యలోనికి తీసుకుని వెళ్ళి కలిపాడో, పడేశాడో, ఆ వ్యక్తి ఒకరోజు చాలా గొప్ప ధనవంతుడు, నిస్పృహలో నిరాశలో ఉన్నాడట. ఒక దినాన ఒక సముద్రపు ఒడ్డుకు వచ్చాడు. ఆయన కలిపిన సముద్ర ఒడ్డు కాదు, ఒక సముద్ర ఒడ్డున ఆయన ఉన్న ప్రాంతంలో ఒక ఒడ్డున మనస్సు ఆందోళనకరంగా ఆయన ఉన్నప్పుడు, నడుస్తున్నప్పుడు, వాకింగ్ చేస్తున్నప్పుడు, అలాగ సుదూరంలో ఒక పేపర్ మెరుస్తూ ఆయనను ఆకర్షిస్తూ ఉందట. ఏంటిది? అక్కడికి వెళ్ళాడు. ఆ చిన్న పుస్తకాన్ని తీశాడు. తీస్తే అందులో ఆయన తెరిచినప్పుడు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అని చెబుతున్నమాట.
ఆయన ఇంకొక పేపర్ అలాగా కదిలించినప్పుడు, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, ఇలాంటి మాటలు ఆయన దృష్టిని ఆకర్షించేట. ఏంటి పుస్తకం అంటే బైబుల్ ఇది అని కూడా తెలియదు ఆయనకు. ఏంటి పుస్తకం, ఇది ఎక్కడా అని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడట. ఆ ఇంట్లో పని చేసేటటువంటి అతను, ఆ ఇంటికి పనిచేయడానికి వస్తారు కదా ధనవంతులు, వాళ్ళు ఇది చూసి అమ్మో బైబుల్ ఏంటి అని తెచ్చిపెట్టుకున్నాడు అని అనుకుని వాళ్ళు వింతగా చూస్తుంటే, తెలుసా నీకు ఆ గ్రంథం అంటే? సార్ ఇది బైబుల్ అండి, మేము కూడా దేవుణ్ణి నమ్ముకున్నాం, చర్చికి వెళ్తాం. ఆయన అన్నాడట, అలాగా సరే మీ పాస్టర్ని ఒకసారి రమ్మను. ఆయన వచ్చాడు. దీని అర్థం ఏంటి? అర్థాన్ని వివరించాడు, సంగతిని చెబుతూ వచ్చాడు. తన మనసులో ఉన్న ఆలోచనలన్నీ ఆయనతో పంచుకుంటుంటే ఆ పాస్టర్ గారు వాటన్నిటినీ నివృత్తి చేశాడు. తన మనస్సును మార్చుకున్నాడు. ఒక్క స్టీమర్లో వెళ్ళి కొన్ని వందల బైబిళ్ళు ముంచి వేసినటువంటి ఆయన వేల బైబిళ్ళను కొని ఆ బాంబే పట్టణం అంతా పంచడం ప్రారంభించాడు. దేవుని ప్రియబిడ్డలారా, ఒక వంద బైబిళ్ళు ఎవరైనా కాలిస్తే కాల్చిన వ్యక్తుల ద్వారా వారినే తన సువార్తగా వాడుకొని ఘనమైన పరిచర్య చేయించుకోగలిగిన సామర్థ్యము కలిగిన వాడు నేను ఆరాధిస్తున్న దేవుడు. అందుకే ఏది సత్యమో తెలుసా? దేవుని వాక్యమే సత్యము. ఆ సత్యాన్ని ఎవరో మూచిపెట్టలేరండి. మీకు ఒక మాట చెప్పమంటారా? సూర్యుడు ప్రకాశిస్తూ వస్తున్నాడు మధ్యాకాశములోనికి. ప్రచండమైనటువంటి అగ్నిగుండములాగా తయారైపోతాడు మధ్యాహ్నం వేసవి కాలంలో. మన కండ్లకు చేయి అడ్డ పెట్టుకొని నేను సూర్యుని ఆపాను అంటే అవివేకం కాదు. నీ కండ్లకు చేయి అడ్డుపడిందే తప్ప సూర్యుని నీ చెయ్యి ఎప్పుడు అడ్డగించలేదు. సూర్యుని నీ చెయ్యి ఎప్పుడు అడ్డగించలేడన్నది ఎంత వాస్తవమో, సర్వాధికారి అయిన దేవుని యొక్క వాక్యమును అడ్డగించలేదు అన్నది కూడా అంతే వాస్తవం ప్రియులారా. అందుకే వాక్యము సత్యమై ఉంది. ఆ సత్యమైన వాక్యము నీ దగ్గరికి చేరువైనప్పుడు నీలో ఉన్న ప్రతి అసత్యాన్ని కూడా తీసి బయట పడవేసుకుంటావు. నువ్వు సత్య మార్గములోనికి నడుస్తావు. అందుకే చెబుతున్నాను, దేవుని వాక్యమే సత్యము. రెండో విషయాన్ని చూద్దామా, ఏంటి సత్యము? యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూస్తే యేసు ప్రభుల వారు చక్కటి మాట మాట్లాడాడు.
యేసు
యేసు అంటున్నాడు,
నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. చాలు ప్రియులారా. రెండవది, దేవుని వాక్యమే సత్యము, దేవుని మార్గమే సత్యము. ఏంటి సత్యము? దేవుని మార్గమే సత్యము. ఈ లోకములో ఎన్నో మార్గాలు ఉన్నాయండి. మీకు చెప్పమంటారా? మీరు ఈ వాక్యం వింటున్న దేవుని ప్రియబిడ్డలైన మీరు కూడా మీ ఇంటికి రావడానికి ఎన్నో దారులు ఉంటాయి.
మీరు పలాని వీధిలో ఉన్నారు, పలాని డోర్ నెంబర్, మీ ఇంటికి రావడానికి మెయిన్ రూటు ఉంటుంది, ఇంకా రకరకాలైన షార్ట్ కట్స్ కూడా ఉంటాయి. సరైన దారి ఉంటుంది, అడ్డదారులు కూడా ఉంటాయి. కానీ మీకు చెప్పమంటారా, సత్యమైన వాక్యము ద్వారా పరమును చేరుకోవడానికి చక్కనైన మార్గము ప్రభు అయిన యేసుక్రీస్తే. అవును ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తే సత్యమైన మార్గమై ఉన్నాడు. అందుకే ఆ దినాల్లో హృదయాలలో చాలామంది మనుషులలో ఉన్న కలవరాన్ని బట్టి తల్లడిల్లుతూ ఆందోళనకరంగా ఉన్న సమాజానికి, సర్వలోకానికి నా ప్రియ ప్రభుల వారు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాలు చూస్తున్నప్పుడు, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, ఆయన కుమారుడైన నా యందు విశ్వాసముంచుడి. నేను నా తండ్రి ఇంటికి వెళ్తున్నాను, ఎందుకో తెలుసా? మీకు స్థలము సిద్ధపరచడానికి వెళ్తున్నాను. నేను స్థలము సిద్ధపరిచి మరలా నేనుండు స్థలములో మీరును ఉండులాగున మిమ్మల్ని నేను తీసుకుని వెళ్తాను అంటాడు మొదటి రెండు మూడు వచనాల్లో. అప్పుడు వాళ్ళు ఆ స్థలానికి మేము ఎలాగ రావాలి అని అంటే, యేసు ప్రభుల వారు నడిచిన మార్గములో మనం నడవగలిగితే ఆ పరమును చేరగలం. అందుకే రెండో విషయం ప్రియులారా, దేవుని మార్గమే సత్యమైనది. ఈ లోకంలో చాలామంది ఆ స్వర్గము చేరడానికి మేమే దారి అన్నారు, దారి తప్పిపోయారండి లోకంలో నివసిస్తూ ఉండగానే. ఈరోజు లోకంలో అనేక మంది తామే దేవుళ్ళము దేవతలము అనబడినటువంటి వారు, రకరకాల పేర్ల చేత పిలువబడినటువంటి వారందరూ కూడా కామ క్రోధ మద మత్సర్యాలలో పట్టబడిన వారై సహజ మానవుని కన్నా నీచాతి నీచంగా బ్రతికిన వారు ఉన్నారండి. కానీ నేను ఆరాధిస్తున్న దేవుడు ప్రపంచానికి సవాలు విసరగలిగిన వాడు. నాలో పాపమున్నదని మీలో ఎవడైనా నిరూపిస్తాడా అని చెప్పగలిగిన దేవుడు, కామ క్రోధ మద మత్సర్యములు లేని పరిశుద్ధుడైన దేవుడు, నేను ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆయన మార్గమే సత్యము. ఇక ఏ మార్గము సత్యము కాదు ప్రియులారా. మా పులివెందుల పట్టణానికి రావడానికి చుట్టూ నాలుగు ఐదారు దారులు ఉన్నాయి. కడప నుంచి వచ్చినా పులివెందుల వస్తారు, ముద్దనూరు నుంచి వచ్చినా పులివెందుల వస్తారు, ఇటు పార్నపల్లి నుంచి వచ్చినా పులివెందుల వస్తారు, ఇటు కదిరి నుంచి వచ్చినా పులివెందుల వస్తారు. ఇంకా అదే చెప్పిన ఊర్లలో నుంచి షార్ట్ కట్స్ దారులు కూడా ఉన్నాయి. అన్నీ పులివెందుల తీసుకొస్తాయి, అన్నీ పులివెందుల తీసుకొస్తాయి, అందులో ఏ విధమైన సందేహము లేదు. కానీ నువ్వు ప్రయాణించిన చోటు నుంచి నువ్వు వచ్చే చోటుకు సరైన దారి ఒకటి ఉంటుంది చూడు, అది కరెక్ట్. నువ్వు కడప నుంచి కదిరికి వెళ్ళి, కదిరి నుంచి అనంతపురం వెళ్ళి ఇట్లా కూడా పులివెందులకు రావచ్చు. ఈ మార్గాలన్నీ దూరమైనవి.
ఒక రైట్ వే ఉంటుంది, ఆ రైట్ వేలో మనం రావాలి. అలాగే పరలోకానికి వెళ్ళడానికి ఏమేమో తిరుగుతానంటే నువ్వు ఊరక తిరుగుతూనే ఉంటావు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తుల వారిని నీ స్వరక్షకునిగా అంగీకరించగలిగితే నీ మార్గము కరెక్ట్గా తీసుకొస్తాడు దేవుడు. మూడవది ఏంటి సత్యమో చెప్పమంటారా? కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియులరా. అక్కడ సత్యమైనది ఏంటో చెబుతున్నాడు.
యెహోవా,
యెహోవా,
అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను.
అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను.
దేవా, నీ కృపా బాహుళ్యమును బట్టి,
దేవా, నీ కృపా బాహుల్యమును బట్టి, ఆ మాట చూడండి, నీ రక్షణ సత్యమును బట్టి నాకుత్తరమిమ్ము.
నీ రక్షణ సత్యమును బట్టి నాకుత్తరమిమ్ము.
చాలు ప్రియులారా. మూడవది ఏంటి సత్యమో తెలుసా? రక్షణ సత్యమైనది ప్రియులారా. ఒక మనిషి రక్షించబడుట సత్యం. ఈరోజు సమాజానికి రక్షణను గూర్చిన అవగాహనే లేదు. ఎందుకండి బ్యాప్టిజం తీసుకున్నారు అంటే, నేను ఆ సంఘంలో పెళ్లి చేసుకోవాలంటే బ్యాప్టిజం, మా పిల్లవాడు ఆ సంఘంలో పేరు పెట్టాలంటే బాప్తిజం. ఎంత దౌర్భాగ్యం అండి. ఒక వ్యక్తి రక్షణలోనికి ఎప్పుడొస్తాడో తెలుసా? తనకు మంచి చెడ్డలు యోచించే వయసు వచ్చిన తర్వాత. ఒకవేళ పురుషుడైతే ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసు వచ్చేసరికి అతనికి లోకములో ఒక అవగాహన, మంచి చెడు, పాపం పుణ్యం, అపవిత్రత పవిత్రత తెలిసేటటువంటి యోచించేటటువంటి జ్ఞానం ఆ వయసులో తాను పాపి అని గ్రహించాలి. తన పాపముల నిమిత్తమై ఒక ప్రభు అయిన యేసుక్రీస్తు బలి అయ్యాడు కాబట్టి పశ్చాత్తాపపడాలి. అరే, ఈ లోకములో జీవించే జీవితము బాల్య పాపములను జ్ఞాపకం చేసుకొనకుము అని కీర్తనాకారుడు అన్నట్లుగా ప్రతి పాపములను బట్టి పశ్చాత్తాపపడాలి, మనస్సును మార్చుకోవాలి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నీటిలో బ్యాప్టిజం అంటే సమాధి చేయబడాలి, నూతనంగా లేపబడాలి. రక్షణ అనుభవం ద్వారా అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక తన జీవితాన్ని కొనసాగించడమే నిజమైన రక్షణ. ఇది ఎవరు చెప్తారండి? ఈరోజు నేను ఎందరినో ఎరుగుదు ప్రియులారా. అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు వయసు వచ్చిన ఏంటండి బ్యాప్టిజం తీసుకున్నారంటే, ఎప్పుడో మేము పెళ్ళి ఎప్పుడే తీసుకున్నామండి. ఎలాగ తీసుకున్నారండి? మా చర్చిలోకి వెళ్ళామండి, ఒక చెమ్ము నీళ్ళు తీసుకొని చిలకరించారండి. దేవుని బిడ్డలారా, ఇలాంటి భావనలో ఉండకూడదేని నా ప్రభు అలనాడు గలిలయ సముద్రమునకు వెళ్ళాడు. అంత మాత్రమే కాకుండా అపోస్తల కార్యములు ఎనిమిదో అధ్యాయం వెళ్తున్నప్పుడు నపుంసకుడు, కందాకే రాణి కింద మంత్రిగా ఉన్నటువంటి నపుంసకుడు ఆ రథము మీద వెళ్తున్నప్పుడు దైవదాసుడైన పిలిప్పు కలుసుకున్నప్పుడు, అవిగో నీళ్లు, నాకు బ్యాప్టిజం ఇచ్చుటకు ఆటంకమేమి అన్నారు.
బ్యాప్టిజం పొందే వ్యక్తి నీళ్లలో సమాధి చేయబడాలి, క్రీస్తులో లేపబడాలి. రక్షణ. ఏది సత్యం? ఆ రక్షణే సత్యం. పెళ్లి కొరకు తీసుకున్న బ్యాప్టిజం సత్యం కాదు. పిల్లవాడికి పేరు పెట్టేటప్పుడు ఇచ్చిన బ్యాప్టిజం సత్యం కాదు. మందిరంలో చందా కట్టినందుకు తీసుకున్న బ్యాప్టిజం సత్యం కాదు. ఒక వ్యక్తి పాపిని ఒప్పుకొని పశ్చాత్తాపపడి మనసు మార్చుకొని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నీటిలో సమాధి చేయబడి క్రీస్తులో లేపబడి ప్రభు కొరకు జీవించే జీవితమే రక్షణ. కలిగి ఉన్నావా రక్షణ? అమ్మ, నువ్వు కలిగి ఉన్నావా రక్షణ? ఒకవేళ ఎంత వాక్యం వింటుండి, ఏండ్ల తరబడి వాక్యం వింటుండి, ఇంకా నీకు రక్షణ లేక ఉన్న ఫలంగా ఆయన వచ్చినా నువ్వు పోయినా నిత్య నరకానికి వెళ్ళిపోవాల్సిందే. రక్షణ లేకోకుండా పరలోకం వెళ్ళలేము. బైబిల్ చెప్పిన మాట. కావాలంటే మీరు యోహాను సువార్త మూడో అధ్యాయం చదవండి. నికోదేమనేటువంటి ఆయనతో కరాఖండితంగా నా ప్రియ ప్రభుల వారు మాట్లాడారు. దేవుని వాక్యము సత్యం, దేవుని మార్గము సత్యం, దేవుడిచ్చే రక్షణ సత్యం. చివరిగా ఒక్క మాట చెప్పమంటారా? జెకర్యా గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదో వచనాన్ని ఆయన ఒక్కసారి చూద్దాం.
సైన్యములకు అధిపతియగు యెహోవా ఈలాగు ఆజ్ఞ ఇచ్చి ఈలాగు ఆజ్ఞ ఇచ్చిన సత్యమును అనుసరించి
సైన్యములకు అధిపత్యగు యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. చూడండి, సత్యముననుసరించి తీర్పు తీర్చుడి, ఒకరి ఎందొకరు కరుణావాత్సల్యములు కనపరుచుకొనుడి.
తీర్పు తీర్చుడి, ఒకరి యందొకరు కరుణావాత్సల్యమును కనపరుచుకొనుడి.
చాలు ప్రియులారా. నాలుగవది ఏంటి సత్యమో తెలుసా? అక్కడ అన్నాడు చూడండి, దేవుని తీర్పు సత్యము. ఎవరి తీర్పు? దేవుని తీర్పు సత్యం. ఈ లోకంలో కేసులన్నీ సూటు కేసులతో మాయమైపోతున్నాయన్నాడు ఒక ఆయన. కేసులట సూటు కేసులతో మాయమైపోతున్నాయంట. ఈ లోకంలో తీర్పులు ఎలాగైనా మార్చచ్చు, తమ చేతుల్లోనికి అధికారం వచ్చిన తర్వాత ఎలాగైనా మార్చచ్చు, పదవులుంటే ఎలాగైనా తిరగచ్చు కదండి. అలాంటివి ఎన్నో సంఘటనలు మనం చూస్తున్నాం లోకంలో. కానీ దేవుడు తీర్చే తీర్పు దగ్గర నీ యొక్క పాప శాపములకు తప్పనిసరిగా ఉంటుంది. పవిత్రమైన జీవితమునకు చక్కటి తీర్పు ఉంటుంది. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, సత్యముననుసరించి తీర్పు తీర్చుడి అని మనకు చెబుతున్నాడు. ఎందుకంటే ఆయన తీర్చే తీర్పు సత్యమైనది. దేవుని ప్రియబిడ్డలారా, మనం జీవించిన జీవితం అంతా కూడా ఆయన గ్రంథములో లిఖితమై ఉంది. ఒకరోజు ఆయన ఎదుట మనం నిలబడ్డప్పుడు, ఆయన పాదాల చెంత మనం నిలబడ్డప్పుడు మనం ఎలాగ బ్రతికేమో, మన మాటలు ఎలాగున్నాయో, చూపులు, క్రియలు, తలంపు, పడక, నడక, సమస్త విషయాల గురించి ఆయన వరుస క్రమంలో తీర్పు తీర్చేవాడుగా ఉన్నాడు. అది సత్యమండి.
నువ్వు జీవించిన జీవితానికి ఎవడు చూసి అల్లే చచ్చిన తర్వాత అంటున్నావా? ఇదిగో బైబిల్ గ్రంథం చెబుతుంది, చచ్చిన వ్యక్తులను మన మధ్యలో గుర్తు చేస్తుంది. లూకా సువార్త పదహారవ అధ్యాయానికి మనం వెళ్తూ ఉన్నప్పుడు ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. వారి ఇరువురిని గుర్చిన సంగతులు మీకు తెలుసు. ఒకడేమో గొప్ప ధనవంతుడు, ఒకడేమో దరిద్రుడు. ధనవంతుని పేరు రాయడానికి కూడా ప్రభు ఇష్టపడ్డంలా. అంటే ధనం ఉండడం తప్పు అని కాదు నా ఉద్దేశం. ధనవంతుడు ఎప్పుడూ ప్రభువును ఎరిగిన వాడు కాదు, ప్రభు వాక్యానికి విధేయుడైన వాడు కాదు, రక్షణను గురించి ఆలోచించిన వాడు కాదు, ఆయన మార్గములో నడిచిన వాడు కాదు. పేదవాడు కురూపి అయినా బహుబలహీనమైన జీవితమైన ప్రభు అడుగుజాడల్లో నడిచాడు. ఇరువురూ చనిపోయారు. ఒక దినాన వేరువేరు స్థలాల్లో ఉన్నారు. అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు దరిద్రుడైన లాజరు. ధనవంతుడైతే వేదనకరమైన వేదనకరమైన చోటులో ఉన్నాడు. అక్కడ సంభాషణలు జరుగుతున్నాయి. తండ్రివైన అబ్రహామా, ఏంటి నీ రొమ్మున లాజరున్నాడు, నేనేమో ఇక్కడున్నాను. పదహారవ అధ్యాయం మీరు చదివితే, కుమారుడా నీకు ఇష్టమైనట్టు నువ్వు జీవించావు, తత్ఫలితంగా నువ్వు అక్కడికి వెళ్ళావు. తను కష్టపడిన న్యాయతి న్యాయంగా రక్షణ మార్గములో నడిచాడు, అతను ఇక్కడికి వచ్చాడు. సరే, నేను దాహముతో తలడిల్లిపోతున్నాను, అతని చిటికిన వేలు ముంచి కొనతో కారేటటువంటి ఒక చిక్క నీళ్ళు, చుక్క నీళ్ళు నా నాలుక చల్లార్చడానికి వేయమను అని అంటాడు. కానీ అబ్రహాం చెప్తాడు, అక్కడి వాళ్ళు ఇక్కడికి, ఇక్కడి వాళ్ళు అక్కడికి వచ్చే అవకాశము లేదు. కొంతకాలమైతే కొంతకాలమైతే ఇప్పుడు పరదేశిలో ఉన్న ఇతను తీర్పుతో ప్రభు సన్నిధానానికి వెళ్తాడు. యుగయుగాలు అబ్రహాము రొమ్ముననే ఆనందాన్ని, నెమ్మదిని అనుభవిస్తూ ఉంటే ప్రభు యొక్క సన్నిధానములో తీర్పు తదనంతరం ఆ బంగారు పురవీధులలో నిత్య ఆనందాన్ని అనుభవిస్తాడు. మరైతే నేను ఎలాగో పొరపాటు చేసి ఇక్కడికి వచ్చాను, నాకు ఇంకా ఐదుగురు సహోదరులు ఉన్నారు, వాళ్ళైనా ఇక్కడికి రాకోకుండా ఆ దరిద్రుడైన లాజరు పంపించి చెప్తాడు అనంటే అక్కడ చెప్పడానికి రూబేనున్నాడు. అలాంటి సేవకులు చాలామంది ఉన్నారు సత్యవాక్యం ప్రకటించేవారు. వారి మాట విని రక్షించబడకపోతే వారు ఇక్కడికి వస్తారు, ఇతను పోవాల్సిన అవసరత లేదు అని చెప్పాడు. దేవుని ప్రియబిడ్డలారా, మనకు ఇంకా బ్రతికుండగానే వాక్యం వినిపించబడింది. తీర్పులో మనము దోషులముగా నిలబడుకోకుండా ఉండాలంటే సత్యమైన దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ, దేవుని మార్గములో నడుస్తూ రక్షణను పొందుకొని ఆయన తీర్పు ఎదుట ధైర్యముగా నిలబడ్డానికి తీర్మానం చేసుకుందాం. ఆ సత్య మార్గములో నడిచే బిడ్డలను నిండారులుగా దేవుడు దీవిస్తాడు. తలలు వంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. దేవా, నీ మాటలు వింటూ ఉన్నప్పుడు నిజముగా ఏది సత్యమో నాకు తెలియచేయబడింది, ఆ సత్య మార్గములో నన్ను నడిపించు అని ప్రభు శరణు పెడదాం.
ప్రేమాస్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఏది సత్యమో గ్రహించలేని స్థితిలో మానవాళి ఉంటూ ఉన్నారు. మమ్మల్ని మీరు వెదకి రక్షించి మీ వాక్యమే సత్యమని, మీ మార్గమే సత్యము అని, మీరు మానవాళికిచ్చే రక్షణే సత్యమని, తీర్పు అనేది సత్యము అని గ్రహించడానికి నన్ను, ఈ వాక్యమైన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని దర్శించి మాట్లాడినందుకు స్తోత్రములు. ఓ తండ్రి, ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఎవరైనా ఇంకా సత్యానికి భిన్నంగా నడుస్తూ ఉన్నట్లయితే వారిని సరిచేసి మీ మార్గములోనికి నడిపించండి, రక్షణలోనికి నడిపించండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ గణనామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.